నమస్తే, నా పేరు Swapnika Valmiki. Welcome to Global Roundup. అంతర్జాతీయ రసాయన ఆయుధాల నిషేధాన్ని ఉల్లంఘించి రష్యా కెమికల్ వెపన్స్ ని ఉపయోగిస్తుందని ఆరోపించింది. విషపూరితమైన రసాయనాల ఉపయోగం మంచిది కాదని, ఉక్రెయిన్ దళాలను తరిమి కొట్టడానికి యుద్ధంలో వ్యూహాత్మక విజయం సాధించాలనే ఆలోచనతోనే వాటిని ఉపయోగిస్తున్నారని పేర్కొంది. రసాయన ఆయుధాల నిషేధం తర్వాత క్లోరోపిక్రిన్ ని నిషేధించింది. రష్యాలో క్లోరోపిక్రిన్ తో పాటు CSCN వాయువులతో నింపిన గ్రెనేడ్లను సైతం వినియోగిస్తుందని ఉక్రెయిన్ సైన్యం ఆరోపించింది. విష రసాయనాల కారణంగా దాదాపు 500 మంది ఉక్రెయిన్ సైనికులు అస్వస్థతకు గురయ్యారని, ఒక సైనికుడు ఊపిరాడక మరణించాడని ఆరోపించింది. ఈ క్రమంలోనే అగ్రరాజ్యం అమెరికా స్పందించింది. టెక్ దిగ్గజం ప్రముఖ సెర్చ్ ఇంజన్ గూగుల్లో ఉద్యోగుల తొలగింపు కొనసాగుతోంది. కాస్ట్ కటింగ్ పేరుతో పైథాన్ టీం మొత్తాన్ని ఎత్తేసిన గూగుల్ తాజాగా సుమారు 200 మందిపై వేటు వేసింది. వీరంతా కోర్ టీంలో సభ్యులని, గత నెల 25కు ముందే వీరందరినీ తొలగించినట్లు ఒక నివేదిక పేర్కొంది. వీరిలో కాలిఫోర్నియా సన్నివేల్లోని ఆఫీసుల్లోని ఇంజనీరింగ్ విభాగానికి చెందిన ఉద్యోగులు కూడా ఉన్నారని తెలిపింది. అమెరికా వెలుపల చౌకగా ఉద్యోగులు లభిస్తుండటంతో ఈ పొజిషన్లను భారత్, మెక్సికోకు బదిలీ చేయనున్నట్లు సమాచారం. ఇజ్రాయిల్ పాలస్తీనా వివాదంపై భారత్ వైఖరిని ఐక్యరాజ్య సమితిలో భారత శాశ్వత ప్రతినిధి రుచిరా కాంబోజ్ మరోసారి స్పష్టం చేశారు. రెండు దేశాల సిద్ధాంతం మాత్రమే ఈ మధ్య వివాదాన్ని పరిష్కరించగలదని, అప్పుడే పాలస్తీనా ప్రజలు సురక్షితమైన సరిహద్దులతో స్వేచ్ఛగా జీవించగలుగుతారని చెప్పింది. అదే సమయంలో ఇజ్రాయెల్ భద్రతా సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పారు. ఐక్యరాజ్య సమితి సభ్యత్వం కోసం పాలస్తీనా చేస్తున్న డిమాండ్కు భారత్ మద్దతు తెలిపింది. గత నెలలో అమెరికా ఈ పాలస్తీనా డిమాండును వ్యతిరేకించిన విషయం తెలిసిందే. ఐక్యరాజ్య సమితిలో పాలస్తీనా సభ్యత్వంపై తగిన సమయంలో పునరాలోచన జరిగిందని, ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం కోసం పాలస్తీనా చేస్తున్న ప్రయత్నానికి మద్దతు ఉంటుందని రుచిరా కాంబోజ్ తెలిపారు. ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే నాడు చైనాలో విషాదకరణ సంఘటన జరిగింది. గ్వాంగ్డాంగ్ నార్థర్ మెజివో సిటీ డబు కౌంటీలో బుధవారం తెల్లవారుజామున ఒక హైవే కూలిపోవడంతో 24 మంది ప్రాణాలు కోల్పోయారు. పర్వత ప్రాంతంలో ఉన్న ఈ హైవే శిథిలాల కింద సుమారు 20 వాహనాలు, 54 మంది ప్రయాణికులు చిక్కుకున్నారు. కార్మిక దినోత్సవ సందర్భంగా 5 రోజుల పాటు సెలవులు కావడంతో హైవేలపై టోల్ ఫ్రీ ప్రయాణించవచ్చు. దీంతో ట్రాఫిక్ రద్దీ విపరీతంగా ఉండే సమయంలో ఈ ప్రమాదం జరిగింది. గాజాలో విధ్వంసం సృష్టిస్తున్న ఇజ్రాయెల్కు కొలంబియా షాక్ ఇచ్చింది. జాతి విధ్వంస ప్రధాని బెంజమిన్ నెతన్యాహుతో తమ దౌత్యపరమైన సంబంధాలు తెంచుకుంటుందని కొలంబియా దేశ అధ్యక్షుడు గుస్తావో పెట్రో తెలిపారు. మరోవైపు పెట్రో ప్రకటనపై ఇజ్రాయెల్ స్పందించింది. ప్రాణాలు తీసే, అత్యాచారాలు చేసే హమాస్ మిలిటెంట్లకు రివార్డులు ఇస్తానని హామీ ఇచ్చిన పెట్రో ఇప్పుడు దానిని బయట పెట్టారని ఇజ్రాయెల్ విదేశాంగ మంత్రి తెలిపారు. అత్యంత నీచమైన రాక్షసుల పక్షాన నిలబడాలని నిర్ణయించుకున్న పెట్రోను చరిత్ర గుర్తు పెట్టుకుంటుందని చెప్పారు.